విజయనగరం జిల్లాకు రాజకీయాలకు ఒక ప్రత్యేకమైన పందా ఉంది. వాస్తవానికి విజయనగరం జిల్లాలో విజయనగరం చక్రవర్తులైన పివికే రాజు, వారి కుమారులైన ఆనంద్ గజపతిరాజు, అశోక్ గజపతిరాజులు గడిచిన 35 సంవత్సరాల నుండి వివిధ హోదాల్లో రాజకీయాల్లో పనిచేసి కరువు జిల్లాని అభివృద్ధి బాటలో నడిపించి అనేక దాన ధర్మాలు చేసి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. ఈ జిల్లాలో 9 ఎమ్మెల్యే, 1 ఎంపీ స్థానాలు ఉన్నాయి. 2014లో వైఎస్ఆర్సీపీ 3, టీడీపీ 5 స్థానాలు గెలుపొందాయి. 2014లో టీడీపీ తరపున ఎంపీగా అశోక్ గజపతిరాజు గెలిచి కేంద్ర కేబినెట్లో మంత్రిగా ఉన్నారు. ఇక ఈ జిల్లాలో బొత్స సత్యనారాయణ కుటుంబం గడిచిన 10 ఏళ్లలో వాళ్ల హవా కొనసాగింది. ఆయన మంత్రిగా, ఆయన భార్య ఎంపీగా, తమ్ముళ్లు ఎమ్మెల్యేలుగా ఉండి ఈ జిల్లాలో రాజకీయ ఆధిపత్యం సాగించారు. ఇక 2014 వైఎస్ఆర్సీపీ తరపున బరిలో దిగిన చాలామంది అభ్యర్థులు అతి స్వల్ప తేడాతో ఓటమి పాలయ్యారు. ఇక 2019 ఎలక్షన్స్ విజయనగరంలో 9 ఎమ్మెల్యే, 1 ఎంపీ స్థానాలకు వైఎస్ఆర్సీపీ తరపున బరిలో ఉండే అభ్యర్థులు. కురుపాంలో 2014లో టీడీపీపై అధిక మెజారిటీతో గెలిచిన పుష్ప శ్రీవాణియే తిరిగి 2019లోనూ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బరిలో ఉంటారు. పార్వతీపురంలో వైఎస్ఆర్సీపీ తరపున 2019లో ప్రసన్న కుమార్ బరిలో ఉండొచ్చు. సాలూరులో 2014లో వైఎస్ఆర్సీపీ తరపున గెలిచిన రాజన్న దొర 2019లో పోటీకి దిగొచ్చు. బొబ్బిలి 2014లో బొబ్బిలి ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ తరపున గెలిచిన రంగారావు ప్రస్తుతం టీడీపీలో ఉన్నారు. 2019లో వైఎస్ఆర్సీపీ తరపున బొబ్బిలి బరిలో డాక్టర్ అజయ్ బరిలో దిగొచ్చు. చీపురుపల్లి నుండి వైఎస్ఆర్సీపీ 2019 అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ ఒక్కరి పేరే వినిపిస్తోంది. గజపతి నగరంలో 2014లో వైఎస్ఆర్సీపీని గెలిపించిన శ్రీనివాసరావుకే తిరిగి అవకాశం దక్కనుంది. నెల్లిమర్లలో రాజుల ఆధిపత్యం ఎక్కువ. అందుకే తిరిగి సూర్యనారాయణ రాజుకే వైఎస్ఆర్సీపీ తరపున 2019 ఎమ్మెల్యే టికెట్ దక్కే అవకాశం ఉంది. విజయనగరం విషయానికొస్తే పార్టీకి విధేయుడిగా ఉన్న వీరభద్రస్వామికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శృంగవరపు కోట. ఇక శృంగవరపు కోటలో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఉన్న జగన్నాథంని బరిలోకి దించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక విజయనగరంలో ఉన్న ఏకైక ఎంపీ సీట్కి బొత్స సత్యనారాయణ భార్య మాజీ ఎంపీ అయిన బొత్స ఝాన్సీని గాని బలమైన కొంతమంది నాయకుల పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఇదండి విజయనగరంలో 9 ఎమ్మెల్యే 1 ఎంపీ స్థానాలకు 2019లో వైఎస్ఆర్సీపీ తరపున పరిశీలనలో ఉన్న అభ్యర్థుల పేర్లు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.